హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రేణుక. దోసకాయ పచ్చడి అమ్మ చేశారు. అవి ఎలా చేశారో చూద్దాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్నది పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఇవి ఘాటు బాగా ఉన్నాయి, తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక దోసకాయ ఒక 2 టమోటోస్తో చేస్తున్నారు అమ్మ పచ్చడి. చక్కగా వేగేయండి ఇవి. వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు అమ్మ ఒక 2 టమోటాస్ కట్ చేస్తున్నారు. ఇవి కట్ చేసి వేసేస్తున్నారు. ఇవి కూడా వేగాలండి, మగ్గిపోవాలి టమాటాలు. దానిలో తగినంత చింతపండు వేస్తున్నారు. కడిగి ఆ టమాటోస్లో వేస్తే మగ్గిపోతుందండి చింతపండు కూడా. అవి మగ్గేలోపు దోసకాయ కట్ చేస్తారు. గింజలన్నీ తీసేసి చట్నీ కదండి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా ఎందుకు అంటే కొన్ని చట్నీలు వేసేస్తారు, చట్నీ నలిగేటప్పుడు వేసేస్తారు కదా కొన్ని ముక్కలు, ఇంకొంచెం ఉంచి లాస్ట్లో కలుపుతారండి. దానిలో చక్క తింటున్నప్పుడు తగులుతూ ఉంటుంది పంటికని చెప్పి కొన్ని ముక్కలు కలుపుతారు. అందుకని చెప్పి ఇంత సన్నగా కట్ చేస్తారు చట్నీకి.
ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మగ్గించిన టమాటాలు, వేయించిన పచ్చిమిర్చి, కట్ చేసిన దోసకాయ ముక్కలు రెడీ అయ్యాయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. పచ్చిమిర్చి, ఉప్పు వేసారమ్మా. మగ్గించిన టమాటాస్ కూడా వేసేసారు. కట్ చేసి ఉంచిన దోసకాయ ముక్కలు కొంచెం కొద్దిగా ఉంచారండి. మొత్తం వేసి ఈ కొద్దిగా ఉంచారు లాస్ట్లో కలపటానికి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేశారు. వేసి మిక్సీ పట్టారు. మిక్సీ చేసిన దీనిలో ఇప్పుడు ఈ కట్ చేసి ఉంచిన దోసకాయ ముక్కలు కూడా కలిపేసి వేరే బౌల్లోకి తీస్తున్నారండి. మీకు ఈ రెసిపీ దోసకాయ పచ్చడి, అమ్మ చేతి దోసకాయ పచ్చడి నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను. అలా.